కృతి సనన్ గురించి ఓ వార్త వైరల్ అవుతూ ఉండడం చూసి మిగిలిన హీరోయిన్ల గురించి ఆరా తీస్తున్నారు అభిమానులు. అందులోనూ మళ్లీ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ అడుగుతున్న తీరు చూస్తేనే తారలను ఎంతగా మిస్ అవుతున్నారో చెప్పకనే చెప్పినట్లవుతోంది.
ధనుష్ హీరోగా నటిస్తున్న సినిమాలో కృతి సనన్ హీరోయిన్ గా ఎంపికయ్యారట. ఆనంద్ ఎల్ రాయ్ ఈ కాంబోకి ఫిక్స్ అయ్యారు అన్నది నార్త్లో ఇప్పుడు వైరల్ అవుతున్న వార్త. ఎన్నాళ్లకెన్నాళ్లకు అంటూ అందరూ కృతి సనన్ సౌత్ ప్రాజెక్టు మీద ఫోకస్ పెడుతుంటే మరికొంతమంది మాత్రం ఆలియా అండ్ అదర్స్ గురించి ఆరా తీస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తరువాత ఆలియా సౌత్లో ఇప్పటిదాకా సినిమా చేయలేదు. ఆమెకు కుదరలేదా, ఎవరు ఆమెని అడగట్లేదా అన్న చర్చ మొదలైంది. లైగర్ సినిమా ఫ్లాప్ అయినా ఆ సినిమా ప్రమోషన్స్లో అనన్య పాండే పార్టిసిపేట్ చేసిన తీరు సూపర్బ్ అని గుర్తు చేసుకుంటున్నారు అభిమానులు. సెకండ్ ఛాన్స్ తీసుకుని సక్సెస్ అయితే చూడాలని ఉంది అంటున్నారు. సాహో బ్యూటీ శ్రద్ధా కపూర్ కూడా సౌత్ సినిమాల మీద కాన్సంట్రేట్ చేయడం లేదు. డార్లింగ్తో స్క్రీన్ షేర్ చేసుకోవడానికొచ్చిన ఛాన్స్ని, ఆ సినిమా తెచ్చిన క్రేజ్ని క్యాష్ చేసుకోలేకపోతోంది ఈ బ్యూటీ. ఇంకోసారి మంచి అవకాశం చూసుకుని ఏదో ఒక ప్రాజెక్టు చెయ్యొచ్చు కదా అని నార్త్ బ్యూటీలను కలవరిస్తున్నారు సౌత్ ఫ్యాన్స్.